నమస్తే, welcome to CM today. నేను మీ మధు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల పర్యటన విజయవంతం కావడంతో మరో అడుగు ముందుకేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు వారి అనుచరులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వంపై ఒత్తిడిని తీవ్రతరం చేస్తుంది ఈ పార్టీ. ఈ క్రమంలో కల్తీ మద్యంపై పోరాటాన్ని ఆరంభించింది వైసీపీ పార్టీ. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, జిల్లా అధ్యక్షులు, మాజీ మంత్రులు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. టీడీపీ కూటమి ప్రభుత్వం మద్యం విధానాల వెనుక ఉన్న వైఫల్యాలు, అవినీతి పట్ల ఉద్యమిస్తున్నారు వారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలోని అన్ని ఎక్సైజ్ శాఖల కార్యాలయాల ముందు భారీ నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు వీరు. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లా నగరిలో మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆర్కే రోజా భారీ ర్యాలీ చేపట్టారు. నగరి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం వద్ద బైఠాయించారు. నారావారి సారా పాలన నశించాలంటూ నినాదాలు చేశారు. అంతకు ముందు రోజా నివాసం నుంచి నగరి ఎక్సైజ్ కార్యాలయం వరకు పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. నియోజకవర్గానికి చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోజా మాట్లాడుతూ మద్యాన్ని దూరం చేసి ప్రజల ఆరోగ్యాన్ని వైఎస్ జగన్ 5 సంవత్సరాల పాటు కాపాడారని గుర్తు చేశారు. 2014 నుంచి 2019 మధ్య కాలంలో అధికారంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం అనుమతులు ఇచ్చినా 43,000కు పైగా బెల్ట్ షాపులను జగన్ ప్రభుత్వం వచ్చాక తొలగించారని అన్నారు. మద్యం దుకాణాలను మూసేశారని చెప్పుకొచ్చారు. ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితి దీనికి పూర్తి భిన్నంగా ఉందని రోజా ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం అడ్డదిడ్డంగా ప్రజలను దోచుకుంటున్నారని, కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని రోజా మండిపడ్డారు. మొలకల చెరువులో టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జికి చెందిన కల్తీ మద్యం తయారీనే దీనికి నిదర్శనమని అన్నారు. ఏపీలో ఎన్డీఏ అంటే నారా నకిలీ డిస్టిలరీస్ అమ్మడం అన్నట్టుగా తయారైందని, ఎన్డీఏ అంటే దౌర్భాగ్యపు అడ్మినిస్ట్రేషన్ అని విమర్శించారు రోజా. పై స్థాయి నుంచి కింది వరకు మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కల్తీ మద్యాన్ని అమ్ముతూ ప్రజల ప్రాణాలు తీస్తున్నారని ఆరోపించారు. కల్తీ మద్యంతో మహిళల పసుపు కుంకాలు తుడిచేస్తున్నారని, మంగళ సూత్రాలను మట్టిలో తొక్కేస్తున్నారని విమర్శించారు రోజా. ప్రజల దృష్టిని మరల్చడానికి చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. నకిలీ మద్యం అమ్మకాలను నియంత్రించాలని, కల్తీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ చేయాలని రోజా డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే రోజాకు ధీటుగా టీడీపీ కార్యకర్తలు కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. కల్తీ మద్యం అంటేనే వైసీపీ పార్టీ అన్నట్టుగా వారు దుయ్యబట్టారు. అప్పటి కల్తీ మద్యంలో జగన్ తన సొంతంగా బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి అమ్మిన మద్యం తాగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, అది గుర్తించుకో రోజా అంటూ కొంతమంది ఛాలెంజ్ కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు నకిలీ మద్యాన్ని అరికట్టడానికి సొంత పార్టీ వాళ్ళను కూడా నిర్లక్ష్యం చేయడం లేదు మా చంద్రబాబు నాయుడు అంటూ వారు నిజంగానే ధ్వజమెత్తారు రోజా మీద. ఏదేమైనా సరే ఇప్పుడు వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ వాదన తారస్థాయికి చేరింది. మరి మీరేమనుకుంటున్నారు? కల్తీ మద్యం ఇష్యూ వల్ల వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఎక్కువగా నష్టపోయారంటారా, లేకపోతే ఇప్పటి కూటమి ప్రభుత్వంలో నష్టపోతున్నారంటారా? మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.